ఏలూరు నగరానికి చెందిన నారాయణ జాగృతి ఆరు జాతీయ రికార్డులను సాధించింది. భాషోత్సవాల్లో భాగంగా Rashtriya Upadhyay Pandit Parishad, Eluru vision Lions club సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం ఏలూరు శ్రీకృష్ణదేవరాయ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించిన ఆరు జాతీయ రికార్డులే లక్ష్యంగా నారాయణ జాగృతి అసమాన ప్రతిభ కనబరిచింది. తెలుగు సంవత్సరాల్లో భాగంగా అరవై తెలుగు సంవత్సరాలకు ముప్పై సెకండ్ల కాల వ్యవధిలో చెప్పి అరవై రెండవ రికార్డు, డెబ్బై ఐదు తత్సమ పదాలకు తద్భవ రూపాలను రెండు నిమిషాల కాల వ్యవధిలో చెప్పి అరవై మూడవ రికార్డు, సమాస పదానికి విగ్రహవాక్య నిర్మాణంలో భాగంగా డెబ్బై ఐదు సమాస పదాలకు విగ్రహవాక్యంతో సమాస ఎరను ఐదు నిమిషాల కాల వ్యవధిలో చెప్పి అరవై నాలుగవ రికార్డును, డెబ్బై ఐదు హిందీ వాక్యాల్లోని దోషాలను నాలుగు నిమిషాల వ్యవధిలో సవరించి అరవై ఐదవ రికార్డు, డెబ్బై ఐదు తెలుగు పదాలకు సొంత వాక్యాలను ఎనిమిది నిమిషాల వ్యవధిలో వివరించి అరవై ఆరవ రికార్డు, డెబ్బై ఐదు ఇంగ్లీష్ వాక్యాల్లోని దోషాలను ఎనిమిది నిమిషాల వ్యవధిలో సవరించి అరవై ఏడవ రికార్డుగా Telugu book of records super kids రికార్డుల్లో స్థానం సంపాదించింది. సిరిమోవ శ్రీనివాస్ పర్యవేక్షించి రికార్డులు సాధించినట్లు ధృవీకరించారు.
మనం తెలుగులో చక్కనైనటువంటి భాష మన తెలుగు కాబట్టి Telugu book of records, world records మన ప్రపంచంలో పదహారు పద్దెనిమిది రికార్డ్స్ ఉన్నవి. అందులో ముఖ్యంగా ప్రధానమైనటువంటిది ప్రథమంగా Guinness book of record, Limca book of record, మూడవ స్థానంలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఉండడం అనేది మన యొక్క గొప్పతనం.
తెలుసు మనకి. ఎన్ని తెలుగు సంవత్సరాలు మొత్తం ఎన్నమ్మా? అరవై. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన. ఒకసారి అక్కడ
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర బౌద్ధ విక్రమ వృష చిత్రభాను స్వభాను తారణ పార్థివ వేయ సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతికర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హే
ఎస్. సాక్షి, వాణి, భుజంగ్, శీతల్, వన్, అక్షర్, లాజ్, భక్త, దర్శన్, స్మరణ్, ముకుట్, మనుష్య, మృత్యు, ప్రేమ్, హస్త, కర్మ, సహస్ర, ధూమ్ర, అక్షి, పర్వత్.
సాకి బాణి భువంగ్ శీతల్ బన్ అచ్చర్ లజ్జా భగత్ దర్శన్ సుమిరన్ ముగుట్ మానుష్ మౌత్ ప్యార్ హాత్ కామ్ హజార్ దువా ఆంఖ్.
చైతన్య చైతన్యవంతమైనటువంటి సభను, సదస్సును నిర్వహించడం కోసం ఈ యొక్క ఫెస్టివల్ ఇక్కడ పండుగను ఏర్పాటు చేశాం. దానికి నన్ను ఒక వక్తగా పిలిచారు. అలాగే ప్రధానోపాధ్యాయులు హరిబాబు గారు, అలాగే మండల విద్యాశాఖ అధికారి డివి రమణ గారి నేతృత్వంలో ఈ చక్కటి కార్యక్రమం అరేంజ్ చేశారు. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి చాలా గొప్ప నిర్ణయంగా.
మనసారా అభినందిస్తున్నాను. Thank you very much.
భాషా దినోత్సవం సందర్భంగా శ్రీ కృష్ణదేవరాయ ఉన్నత పాఠశాల ఏలూరు నందు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రానున్నటువంటి రోజుల్లో ఈ భాషల పట్ల ప్రభుత్వం వారు తీసుకునేటువంటి కృషికి నిదర్శనంగా.